pesarattu allam chutney రెడీ. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఒకసారి ఎలా ట్రై చేయండి నేను వేసినట్టు. pesarattu అల్లం పచ్చడి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి, కామెంట్ పెట్టండి, ఎలా వచ్చిందో చెప్పండి.
అమ్మ ఈరోజు టిఫిన్ ఏం చేస్తున్నావు?
ఈరోజు pesarattu చేస్తున్నాను. pesarattu ను అల్లం పచ్చడిని.
pesarattu అల్లం పచ్చడేనా? ఆహా.
pesarattu కు మాట ఇవి పెసరట్లోను పెసల్లో ఆడేటప్పుడు వెయ్యాలి పచ్చిమిరపకాయలును అల్లమును.
ఈ పెసరట్లు వేస్తావా? ఆహా. ఆహా.
మన Devi cooking world అని pesarattu చూపించలేదు కదా, అందుకని చూపించున్నాను.
pesarattu తోటి చేసిన పులుసు చూపించు.
అట్టు పులుసు చూపించాను కానీ ఇది పచ్చిమిరపకాయలు ఈ ఒక ఏడు పచ్చిమిరపకాయలు వేసాను, ఒక చిన్న అల్లం ముక్క.
ఉమ్.
ఇంకా పెసలు రాత్రి నానబెట్టాను,
ఇందులో ఏమైనా వేసావా?
కొంచెం బియ్యం వేసాను, అంటే క్రిస్పీగా వస్తుంది అన్నట్టు. ఇగో బియ్యం, ఈ బి
ఆహా. ఆహా. ఓ గ్లాసుడికి?
అర గ్లాస్ కన్నా కొంచెం తక్కువ ఇన్ని బియ్యం వేస్తే సరిపోద్ది.
ఆహా.
ఇది గ్లాస్ మాట, గ్లాస్ పెసలు. ఇవి గ్లాస్ అంటే పావు కేజీ, పావు కేజీ పెసల్లో కొంచెం బియ్యం వేసి రాత్రి నానబెట్టాను.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు శుభ్రంగా కడిగేసుకొని ఉంచుకున్నాం. ఇది గ్రైండర్ ఆడుకోవాలి.
ఆహా.
ఇక పెసలు
మిక్సీ పెట్టుకున్నప్పుడు అదే గ్రైండర్లో వేసుకున్నప్పుడు అవి వేసేసుకోవాలా అల్లమును?
ఒకవేళ గ్రైండర్లో నలగదంటే మిక్సీలో వేసేసుకొని అప్పుడు వేసుకోవాలి.
ఆహా.
ముక్కల కింద ఉండిపోద్ది కదా ఒకసారి గ్రైండర్లో నలగవు, అందుకని మిక్సీ ఆడేసుకొని
ఉమ్. అయితే ఈ రెండు కలిపేసుకొని మిక్సీ పెట్టేసుకోవాలి.
రెండు కలిపే పెట్టుకోవాలి.
ఓకే.
ఇప్పుడు ఈ గ్రైండర్లో వేస్తాను చూడండి.
ఉమ్. ఇప్పుడు రుబ్బు అయితే మెత్తగా ఆడేసుకున్నాం కదా, దీన్ని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. తీసేసుకున్న తర్వాత చూపిస్తాను.
ఆడుకున్నాం. ఇంకో pesarattu రుబ్బు ఇలాగే గట్టిగా ఆడుకోవాలి.
ఉమ్. ఇలా గట్టిగా ఆడుకున్నావా?
కాంత మనం వాటర్ వేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
మిక్సీలో అయితే ఇంత మెత్తగా రాదు, గ్రైండర్లో వలన మెత్తగా వచ్చింది.
ఉమ్.
చూసారా ఎంత బాగుందో, అలా మెత్తగా.
ఉమ్. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకోవాలా?
దీంట్లో సాల్ట్ వేసుకొని కాంత కొంచెం వాటర్ వేసుకొని ఎవరో టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకోండి సాల్ట్.
ఇది దీంట్లో సాల్ట్ తక్కువే పడుతుంది.
మాకు సరిపడా మేమైతే వేసుకుంటున్నాం. ఇట్లా కలిపేసుకొని కొంచెం అయితే వాటర్ పడుతుంది దీంట్లో, మనం బాగా గట్టిగా ఆడాం కదా, కొంచెం వాటర్ వేసుకోవచ్చు.
ఇలా కలిపేసుకోవాలి. ఉమ్.
అది దాంట్లో పెసరట్లోకి చిన్నగా కోసుకున్నాను ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర, అల్లం పచ్చిమిరకాయలు దీంట్లో వేసి ఆడేసాం కదా, అందుకని అక్కర్లేదు.
ఉమ్.
జీలకర్ర ఉల్లిపాయ వేసుకోవడమే. అట్ట చూపిందని చూడండి.
ఉల్లిపాయలు వేయాలి. ముందు జీలకర్ర వేసుకున్నాము, ఇప్పుడు ఇలా ఉల్లిపాయలు వేసుకుంటే బాగుంటుంది అనమాట. సిమ్లోనే పెట్టుకొని అట్టు ఉడికించుకోవాలి. పెద్ద మంట పెడితే మాడిపోద్ది, పైనేమో ఉడకదు. అందుకని ఇలా సిమ్లో పెట్టుకొని ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది అట్టు. నూనె వేసుకోవాలి, లేదంటే నీ బాగోదు. నూనె చుట్టూ వేసుకోవాలి. ఇప్పుడే pesarattu నూనె ఎక్కువ పడుతుంది. మెత్తగా రావాలంటే నూనె వేసుకోవాలి. నూనె వేసుకోకపోతే గట్టిగా నారిపోయినట్టు వస్తుంది అనమాట. అందుకని నూనె వేసుకోవాలి. అట్టు అయితే ఉడికిపోయింది కదా అడుగుని, ఈ పైన కూడా ఉడికిపోద్ది. సిమ్లో పెట్టి ఉడికించుకున్నాం కాబట్టి దీన్ని తిరగేసుకోక్కర్లేదు. జస్ట్ ఇలాగ అటు ఇటు తిప్పుకున్నాం కదా, ఇప్పుడు అయిపోయింది, తీసేసుకుందాం.
అల్లం పచ్చడికి కావాల్సిన పదార్థాలు అన్నమాట. రెండు చెంచాలు ధనియాలు, ఓ స్పూన్ ఏమో పచ్చెనపప్పు, ఇదేమో స్పూన్ వేసాను మినపప్పు, అల్లం ఏమో చిన్నది ఇదిగో ఇది ఇలా ముక్కలు కోసి ఉంచుకున్నాను. ఒక ఆరు ఎండుమిరగాయలు ఏమో ఇలా గిల్లుకొని ఉంచుకున్నాను. కొంచెమే జీలకర్ర, కొద్ది జీలకర్ర, చింతపండు నానబెట్టి ఉంచుకున్నాను.
ఇందులో
సరిగా వేయాలి. అల్లం ఘాటు కదా, అందుకని ఈ బెల్లం మళ్ళీ తయారు చేసేటప్పుడు చూపిస్తాను చూడండి ఇవన్నీ ఎలా తయారు చేయాలో. కళాయి పెట్టుకున్నాం, నూనె వేసుకుంటున్నాం. కొంచెం నూనె వేసుకుంటే సరిపోద్ది. అల్లం పచ్చడికి పోపులు అయితే వేపుకుంటున్నాం. ఫస్ట్ ధనియాలు, మినపప్పు, పోపులన్నీ వేసేస్తున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత అప్పుడు ఎండుమిరగాయలు అల్లం వేసుకుంటాం. ఈసారి ఎండుమిరగాయలు
అల్లం కొంచెమే వేగాల,
అల్లం లాస్ట్లో వేసుకోవాలి, ఎక్కువ వేగక్కర్లేదు. అల్లం ఘాటుగా ఉంటుంది కాబట్టి ఎండుమిరగాయలు కొంచెం తక్కువే వేసుకోవాలి. అందుకని అల్లం ఘాటు కదా అందుకని ఈసారి అల్లం కూడా వేసేసుకుంటున్నాం. అల్లం చిన్నగా మరి మిక్సీలో నలగాలి కదా, అందుకని
చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నావా?
ఇంకా కొంచెం వేయించే సరిపోతాయి. అల్లం పచ్చడి నేను చేసినట్టు చేయండి. ఇది హోటల్లో చేస్తారు కదా, అలా చేస్తున్నాను నేను. ఘాటు అది ఉండదు, బాగుంటుంది. నేను చేసినట్టు ఒకసారి చేసుకోండి,
ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పెసరట్లు అల్లం పచ్చడి కాంబినేషన్ సూపర్ ఉంటుంది.
ఉంటుంది.
ఈసారి కట్టేసుకోవచ్చు, వేగిపోయినాయి.
ఈసారి దీంట్లోనే కొంచెం చింతపండు కూడా వేసేసుకోవాలి. కొంచెం చింతపండు ఎక్కువ పడుతుంది అల్లం పచ్చడిలో.
ఘాటుగా ఉంటుంది కదా, చింతపండు వేసుకుంటే బాగుంటుంది.
అందుకని చింతపండు కొంచెం నీళ్లు కూడా వేసేసుకుంటున్నాం. నీళ్ళలోనూ ఈ ఉడకాలన్నమాట. అప్పుడు ఇలా ఉడకడం వల్ల ఘాటు తగ్గిపోతుంది. ఈ చింతపండు, ఎండుమిరపకాయలు ఇవన్నీ దీంట్లోనే బెల్లం కూడా వేసేసుకుంటున్నాం. బెల్లం కొంచెం ఎక్కువే పడుతుంది అల్లం పచ్చడి కదా అది. ఇవన్నీ ఉడికిన తర్వాత అన్నీ దగ్గరగా ఉడకాలి. దగ్గరగా ఉడికిన తర్వాత చూపిస్తాను చూడండి మళ్ళీ.
ఇది ఇలా దగ్గరికి అయిపోతుంది కదా, ఇంకా కొంచెం దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కట్టేసుకున్నాం కదా, ఇది ఇప్పుడు చల్లారాలి. చల్లారిన తర్వాత మిక్సీ పెడతాను. మిక్సీ పెట్టి చూపిస్తాను. ఈ చట్నీ అయితే చాలా బాగుంటుంది, పెసరట్లలోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది. మిక్సీ పెట్టి చూపిస్తాను మీకు. ఇందులో రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఇప్పుడు మిక్సీ అయితే పెట్టేసుకుందాం.
అల్లం పచ్చడి తాలింపు పెట్టడానికి ఇంకా అల్లం పచ్చడి అయితే రెడీ అయిపోయింది.
పచ్చడి దీన్ని తాలింపు పెట్టుకోవాలా?
ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. ఇంకా అందుకనే మూకుడు పెట్టుకున్నాను. అల్లం పచ్చడికి పోపులు మాట తాలింపు. స్పూన్ నూనె అయితే వేసుకున్నాం పోపుకి.
సో
పోపులు ఏం కాదు, మినపప్పు, కొంచెం ఆవాలు, రెండు ఎండుమిరపకాయలు, కొద్ది కరివేపాకును, ఇంకో కరివేపాకు, అంతే. పెట్టుకుంటేనే బాగుంటుంది. అందుకనే కరివేపాకు కూడా. పోపు వేగిపోయింది. ఈసారి చట్నీలు వేసుకుందాం. పోపు అయితే వేసుకున్నాం, చట్నీ రెడీ. ఇలా నేను చేసినట్టు అల్లం పచ్చడి pesarattu వేసుకొని తినండి, చాలా బాగుంటుంది.